హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. ఒక ఆడపిల్ల పుట్టిన నుంచి 20 ఏళ్ళు వచ్చే వరకు కన్నవారింట్లో ఉంటుంది. అంటే తనకు సర్వం కన్నవారే. కానీ పెళ్ళి అనే రెండు అక్షరాలతో అత్తవారింటికి వెళ్ళాలి. ఆ అత్తవారి ఇంటికి వెళ్ళేటప్పుడు కొత్త ప్రదేశం, కొత్త అత్త, కొత్త మనుషులు, అంటే అంతా కొత్తగా ఉంటుంది. కానీ తప్పని పరిస్థితులు ఆ కొత్త ప్రదేశమైన జీవితాన్ని గడపాలి. భర్త తాలూకు క్యారెక్టర్ ఎలాంటిదో, అత్తమామల తాలూకు క్యారెక్టర్ ఎలాంటిదో, ఆ ప్రదేశాలు ఎలాంటివో, ఇవన్నీ తెలుసుకోవాలంటే నిజంగా భగవంతుడు గొప్ప వరాన్ని ఆడదికి ఇచ్చాడని నేను అనుకుంటాను. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మన లీలా మేడం గారి ఇక్కడికి వచ్చాను. మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం గారు, ఇప్పుడు మీరు పుట్టిన నుంచి కన్నవారి ఇంట్లో ఉంటారు. పెళ్ళి అనే రెండు అక్షరాలతో అత్తవారి ఇంటికి వెళ్తారు.
అవును సార్.
అంటే కొత్త లొకేషను, కొత్త భర్త, ఆ భర్త తాలూకా క్యారెక్టర్ ఎలాంటిదో, అత్తమామల తాలూకా క్యారెక్టర్ ఎలాంటిదో, ఆ లొకేషన్ పరిస్థితి ఎలాంటిదో, ఇవన్నీ తెలుసుకోవాలంటే చాలా కష్టం ఉంటుంది. నెక్స్ట్ చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల దగ్గర పెరిగేవారు అమ్మా నాన్న విడిచిపెట్టేసి సడన్గా ఈ పెళ్ళి అనే రెండు అక్షరాలతో కొత్త ఇంట్లో ప్రవేశపెడతారు. అప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి?
ఫీలింగ్స్ అంటే ఇది వర్డ్స్‌లో మనము చెప్పలేము. అది చాలా బాధగా ఉంటుంది. ఇప్పుడు మన బాడీలో ఒక పార్ట్ మనము సెపరేట్ చేస్తే మనకి ఎంత బాధగా ఉంటుందో అనుకంటే వందింతలు ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనము ఒక దగ్గర పెరిగి ఆ వాతావరణానికి మనం బాగా హ్యాబిట్ అయిపోయి సడన్గా ముక్కు మొఖం తెలియని ప్లేస్కి వెళ్తే చాలా చాలా బాధగా ఉంటుందండి. అవి మనకి అడ్జస్ట్ అవ్వాలి, స్టార్టింగ్లో అడ్జస్ట్ కావాలంటే మనము కాలేము. అంటే అదే మరి చెప్పలేము అనమాట, వర్డ్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక జెంట్స్ అనుకోండి, ఒక 10 డేస్ కోసం ఎక్కడికో బయటికి వెళ్ళరు, సెటిల్ కాలేరు.
కాలేదు.
కాలు అనాది జీవితాంతము మనం ఒక 20-22 ఇయర్స్ దాకా ఒక దగ్గర చదివి ఆ ఫ్రెండ్స్, ఆ ఇల్లు, ఆ చుట్టుపక్కల ఉన్న సొసైటీ మనం బాగా హ్యాబిట్ అయిపోతాము.
నిజం. హ్యాబిట్ అయిపోయింది.
హ్యాబిట్ అయ్యాక సడన్గా మ్యారేజ్ అనక కొత్త ఫేస్, మీరు అన్నట్టు కొత్త అత్త మామ, హస్బెండ్స్, ఇక్కడ సొసైటీ, ఎవరి క్యారెక్టర్ ఇప్పుడు తెలియదు.
దాంతో ఎవరి క్యారెక్టర్ ఎలా ఉండదో తెలియదు.
అలాంటి ప్లేస్కి వచ్చి అడ్జస్ట్ కావడం అంటే చాలా అంటే చాలా కష్టం అండి సార్. ఈ వర్డ్స్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము అది. కానీ అదే మన బాడీలో ఒక పార్ట్ కట్ చేసి ఇచ్చేస్తే ఎంత బాధగా ఉంటుందో, తల్లి తండ్రి మనకి విడిచిపెట్టేసి రావడం అంత బాధగా ఉంటుంది సార్.
ఇప్పుడు అంటే వాళ్ళు అప్పగింతలు చేస్తారు కదా, అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత అప్పగింతలు చేస్తారు. అప్పుడు మీకు ఒక ఫీలింగ్స్ అనేది వస్తుంది, అంటే ఏడుపు ఇలాంటి ఫీలింగ్స్ వస్తాయి. అంటే కొత్త ప్రదేశానికి విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాం కదా, అప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? ఒక నరకాన్ని చవి చూసేటట్టుగా ఉంటుందా, లేకపోతే నేను కొత్తగా మ్యారేజ్ అయ్యాను హ్యాపీనెస్ ఉంటుందా?
ఆ టైంలో నాకైతే ఏ హ్యాపీనెస్ రాలేదు. చాలా బాధగా, చాలా బాధగా అనమాట. మరి మాటలు ఉండవు ఆ టైం. ఎందుకురా బాబు మనకి తల్లిదండ్రులు వేరే ప్లేస్కి పంపిస్తున్నారు అలా అనిపిస్తుంది.
విడిచిపెట్టి ఇప్పుడు ఒక మనిషి అంటే కొత్త ప్లేస్కి వెళ్ళేటప్పుడే కన్ఫ్యూజ్ అయిపోతాడు. అంటే ఈ ఏరియా నుంచి వేరే ఏరియాకి పని కోసం ఎక్కడికి వెళ్ళినా మగవాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు. కానీ ఒక ఆడది 20 సంవత్సరాలు కన్నవారింట్లో బ్రతుకుతుంది. సడన్గా అంటే 2 డేస్ 3 డేస్లో సడన్గా ప్లేసు, కొత్త మనుషులు, అందరితో మారాలి, వాళ్ళతో అడ్జస్ట్ అవ్వాలి. అయితే భగవంతుడు మీకు ఇచ్చిన గొప్ప వరం అది. కానీ మీరు ఎలా దాన్ని ఆస్వాదిస్తారు? అంటే ఎలాంటి ఫీలింగ్స్తో వెళ్తారు?
ఫీలింగ్స్ అంటే ఇప్పుడు ఒక 20 ఇయర్స్ ఒక ఇంట్లో ఉండాక అది మీరు అన్నట్టు దేవుడు ఇచ్చిన లేడీస్కి పెద్ద వరం అండి. దేవుడు అంటే లేడీస్ అన్నాక ఎంత పెయిన్ అయినా తట్టుకుంటుంది.
తట్టుకుంటారు.
ఎంత బాడీలో ఒక తల్లి అయినప్పుడైనా ఇది ఏదైనా చాలా పెయిన్స్ ఉంటుంది, తట్టుకుంటుంది. ఇవి ఒక 20 ఇయర్స్ ఒక సొసైటీని వదిలి వచ్చాక ఆవిడకి అడ్జస్ట్ కావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కొత్త ఫేస్, కొత్త సొసైటీ, ఇంకంత కొత్త ప్లేస్లు ఉంటాయి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏంటంటే మనము ప్రతి ఒక్క నిమిషం ఒక కొత్త ఎక్స్పీరియన్స్ తోటి ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఇప్పుడు సడన్గా ఎవరితో మాట్లాడు, ఏదో వర్డ్స్ రాంగ్ అయిపోయిందా, ఎవరు బిహేవియర్ నచ్చలేదా, ఇది ఎనీ టైం సఫర్ అవుతుంటుంది.
నచ్చలేదా?
ఇది ఎనీ టైం ఒక అమ్మాయి సఫర్ అవుతుంది అత్తవారింటికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క నిమిషం. అంటే ఎవరు ఎలా రియాక్షన్ అవుతుందో తెలియదు, సడన్గా హస్బెండ్ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, అత్త మామయ్య ఎలా ఫీల్ అవుతారో తెలియదు.
రియాక్ట్ అవుతారు.
ఇది ఒక చాలా అనమాట ప్రతి ఒక్క నిమిషము తను ఎక్స్పీరియన్స్ అవుతుంది. అంటే ఏంటి ఏంటి అనుకున్నా. ఇప్పుడు తల్లిదండ్రులు అన్నాక ఒక అమ్మాయికి పెంచలేరు అనుకుని ఉండదు. కానీ అదొక మనది రూల్స్, అది మన ఇక్కడ మన ఇండియాలో
ఒక లైఫ్ ఇది
ఇది రూల్స్ అంటే ఒక ఏజ్ వచ్చాక మ్యారేజ్ అయ్యి వేరే ఇంటికి పంపించాలి.
తప్పదు మ్యారేజ్. మీరు అదే అత్తవారింటికి వచ్చేటప్పుడు ఏడ్చారా?
అవును సార్, చాలా ఏడ్చాము.
చాలా ఎక్కువ. ఎందుకంటే నాది చాలా లాంగ్ అండి. మాది నార్త్ ఇండియా నుంచి ఒకసారి సౌత్ ఇండియన్, అది కూడా పల్లెటూరు కనుక చాలా చాలా బాధ అనిపించింది.
నార్త్ ఇండియన్. అది కూడా పల్లెటూరు.
ఎందుకు మ్యారేజ్ చేస్తారు నాకు అలాగ అనిపించింది.
కానీ ఏడ్చారా?
అవును సార్, చాలా ఏడ్చాము. ఏడ్చామంటే ఏ అమ్మాయినా ఏడుస్తుంది, చాలా బాధగా అనిపిస్తుంది కాబట్టి ఏడుస్తారు. అందులో నాది లాంగ్ కనుక చాలా ఎక్కువ బాధపడ్డాను సార్.
మరి ఎన్ని రోజులకు అలవాటయింది అంటే ఈ లైఫ్?
ఎన్ని రోజుల కంటే అలాగా కొద్ది కొద్దిగా కొత్త కొత్త మనుషులు పరిచయం అయ్యాక, అందులో నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే మా అత్త మామ చాలా మంచివాళ్ళు.
కొద్ది కొద్దిగా.
మా ఇంట్లో ఉన్న అందరూ సదస్యులు చాలా మంచివాళ్ళు. అది నాకు ప్లస్ పాయింట్ అయ్యింది. అది ప్లస్ పాయింట్ అయ్యాక మనము అలాగా అడ్జస్ట్ అయిపోయినాం సార్. అలాగ అలా రాను రాను ఇప్పుడు దాకా కూడా మనకి అమ్మ నాన్నతో అది అమ్మ నాన్న అన్నాక మనతోటి ఏంటి కూడా ఒక మనకి ప్రపంచంలో మనతోటి సెల్ఫిష్ లేదు, మనతో ఏట అంత ఏటంటారానికి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయపోయిన వ్యక్తి అమ్మ తల్లిదండ్రి.
కాదు, ఇప్పుడు మీకు మ్యారేజ్ అయిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నీకు అమ్మ నాన్న గుర్తొస్తున్నారా?
అది క్వశ్చన్ అంటే గుర్తొస్తారు, ప్రతి క్షణం గుర్తొస్తారండి.
కాదు.
అమ్మ నాన్న అన్నాక అది ఎప్పుడు మర్చిపోము. కొద్దిగా మన లైఫ్ స్టైల్ మారాక అందులో బిజీ అయిపోతాం కనుక, కానీ ప్రతి క్షణం మనకి తల్లి తండ్రి ఆ లైఫ్ ఇప్పటికీ గుర్తుంటుంది. అది మనం అంతా మనం ఎప్పుడు లైఫ్లో ఎప్పుడు కూడా మర్చిపోము సార్. అది మరి అంటే ఏదో మనం బిజీ అయిపోతాం అంత, మన లైఫ్ స్టైల్, మన పిల్లలు పుట్టేగా వాళ్ళ వర్క్లో మనం బిజీ అయిపోతాం కనుక ఆ తల్లిదండ్రులకు మర్చిపోయే విషయం అయితే రాదు.
Okay, thank you madam, మీరు టైం ఇచ్చినందుకు. అంటే ఒక లేడీస్ తాలూకు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, చిన్నప్పటి నుంచి పుట్టిన నుంచి ఒక 22 సంవత్సరాల వరకు కన్నవారింట్లో లైఫ్ వేరేగా ఉంటుంది. ఆ తర్వాత అత్తవారింటికి వచ్చిన తర్వాత ఆ లైఫ్ వేరేగా ఉంటుంది. నిజంగా లేడీస్కి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే ఇలాంటి ప్లేస్మెంట్లో మారిన తర్వాత కూడా అడ్జస్ట్ అవ్వడం. అంటే ఎంత నొప్పినైనా భరించే శక్తి ఆ భగవంతుడు ఆడవారికి ఇచ్చారు. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my YouTube channel.